నరసరావుపేట శతాబ్ది ఉత్సవాల్లో పురపాలిక అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని స్థానిక వైకాపా శాసనసభ్యుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గవర్నర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ముగింపు వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన గవర్నర్ను వైకాపా కార్యకర్తలతో కూడిన బృందంతో కలిసేందుకు శ్రీనివాసరెడ్డి ప్రయత్నించగా పోలీసులు నిలువరించారు. గవర్నర్ అతిథి గృహంలో బస చేసిన సమయంలో ఆయనను కలిసిన ఎమ్మెల్యే నరసింహన్కు వినతిపత్రం అందించారు. సభాపతి కోడెల శివప్రసాదరావు రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ కార్యక్రమం నిర్వహించారని విమర్శించారు.
ఈ వంద సంవత్సరాల వేడుకని తమ సొంత లాభం కోసం, కుమారుణ్ణి అందరికీ పరిచయం చేయడం కోసం, ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఈ కార్యక్రమంలో నిర్వహించడం చాలా బాధాకరమైన విషయం. ప్రోటోకాల్ విస్మరించడం, స్థానికంగా ఆయన ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినా వెళ్ళి సత్తెనపల్లిలో గెలిచి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహించడం, మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి ఈ విధంగా నిర్వహించడం చాలా దారుణమని వివరించడం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా గవర్నర్ గారికి అందజేయడం జరిగింది.